Guntur TDP జిల్లా ఆఫీసులో మాజీ ముఖ్యమంత్రి తెలుగుదేశం పార్టీ అధినేత నారా చంద్రబాబు నాయుడు జన్మదిన వేడుకలు తెనాలి శ్రావణ్ కుమార్ మరియు కార్యకర్తలు ఘనంగా పుట్టినరోజు వేడుకలు జరుపుకున్నారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొని కేక్ కట్ చేశారు.
అందరికీ నమస్కారం. నవ్యాంధ్రప్రదేశ్ మొట్టమొదటి ముఖ్యమంత్రి వర్యులు, తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు, అమరావతి సృష్టికర్త నిర్మాత గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారి జన్మదిన సందర్భంగా ఈ రోజున గుంటూరు జిల్లా తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో నాయకులు, అభిమానులు, తెలుగుదేశం వీరాభిమానులు, అన్ని వర్గాల ప్రజలు పెద్ద ఎత్తున పుట్టినరోజు జరుపుకోవడం జరిగింది. ఒక రకంగా చెప్పాలంటే భారతదేశ రాజకీయాల్లో అత్యంత సీనియారిటీ కలిగిన నాయకుల్లో చంద్రబాబు నాయుడు గారు ఒకరు. ఆయనకున్న దూరదృష్టి, ఆయన భవిష్యత్తుని నిర్దేశించడంలో ఆయనకు ఆయనే సాటి. ఈరోజు ఆంధ్రప్రదేశ్ యొక్క కీర్తి దశ దిశలా వ్యాప్తి చెందిందన్న తెలుగువాడి ఆత్మాభిమానం, ఆత్మగౌరవం పెద్ద ఎత్తున ప్రపంచవ్యాప్తం అయిందన్న చంద్రబాబు నాయుడు గారు చూపించిన కృషి, పట్టుదల, దార్శనికత ముఖ్యమని తెలియజేస్తున్నారు. దురదృష్టవశాత్తు కుటిల రాజకీయాల్లో భాగంగా చంద్రబాబు గారిని అరెస్ట్ చేయటం అనేది చాలా దారుణం. మొన్న స్కిల్ డెవలప్మెంట్ కేసు. అయితే చంద్రబాబు గారి మీద ఉన్న అభిమానం ప్రపంచవ్యాప్తంగా అది పెళ్ళుబికిన సంగతి మనం అందరం మర్చిపోకూడదు. అందరి మనసుల్లోనూ మదిలోనూ గూడు కట్టుకున్న అభిమానం, ఒక నాయకుడి పట్ల ఉన్న ప్రేమాభిమానాలు, ఆ నాయకుడి మీద అభివృద్ధి ప్రదాతగా ఉన్న ఆలోచన దృక్పథం అంతా కూడా ప్రజలందరూ కూడా గ్రహించారు. 46 ఏళ్ల పైగా రాజకీయ ప్రస్థానంలో ఎవరు సాధించనన్ని రికార్డులు చంద్రబాబు నాయుడు గారు సాధించారు. అత్యధిక కాలం ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా, విభజించబడిన ఆంధ్రప్రదేశ్ మొట్టమొదటి ముఖ్యమంత్రిగా, IT రంగానికి, పారిశ్రామిక రంగానికి, మౌలిక వసతులకు కేర్ ఆఫ్ అడ్రస్గా, గొప్ప ఆర్థికవేత్తగా ఆయన ఎన్నో మలుపులు ఆంధ్ర రాష్ట్ర రాజకీయాన్ని తీసుకొచ్చారు, విజయపదాన్ని నిలిచారు. అంతేకాకుండా ప్రభుత్వంలో ప్రజల్ని భాగస్వామ్యం చేయటం ఎలాగా అనే దాని మీద ఆయన మించిన వారు లేరు. ప్రజల్ని, ప్రభుత్వాన్ని మమేకం చేసి పేదరికం లేని సమాజాన్ని సృష్టించాలనే ఒక ఆలోచన, అద్భుతమైన ఆలోచనతో ఆయన పరిపాలన సాగుతుంది. ఇప్పుడు ఎన్నికల సమరంలో యువకుల కంటే మిన్నగా 75 సంవత్సరాల వయసు వస్తున్నప్పటికీ కార్యదీక్షతో, పట్టుదలతో పనిచేస్తా ఉన్నారు. ఆంధ్రప్రదేశ్కి కరెక్ట్గా సంరక్షకుడు ఎవరు అంటే చంద్రబాబు నాయుడు గారిని మించిన వారు లేరు అనేది అందరూ కూడా గ్రహించారు. ఇప్పుడు ఈ దుర్మార్గమైన వైసీపీ రాక్షస పాలన అంతమొందించడం చంద్రబాబు చాణక్యంతోనే సాధ్యం అనేది ప్రజలందరూ కూడా నమ్ముతున్నారు. ఆయన ఆయురారోగ్యాలతో ఉండాలని, నిండు నూరేళ్లు జీవితం గడపాలని, రాజకీయంగా అత్యున్నతమైన పదవులు సాధించాలని, ఆంధ్రప్రదేశ్ని, అమరావతిని, పోలవరాన్ని పూర్తి చేసి ప్రపంచ పటంలో ఆంధ్రుల యొక్క గొప్పతనాన్ని, ఆంధ్రుల యొక్క పరిపాలనా దక్షతను నిరూపించుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆయనకి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తాను. ఉన్నప్పుడు ఖచ్చితంగా ఇలాంటి పనులే చేస్తారు. అధికార యంత్రాంగాన్ని అడ్డు పెట్టుకుంటారు, అరాచకం సృష్టిస్తారు, సానుభూతి కోసం డ్రామాలు కూడా ఆడతారు. ఆ డ్రామాల ఆటలో భాగమే ఆయన మీద రాయల దాడి జరిగిందనేది మనం అందరం కూడా గ్రహించాల్సిన అంశం ఏంటంటే, రాయి దాడి తగిలిన శరీరం ఏ రకంగా ఉంటుందో మన అందరికీ తెలుసు. కానీ అది ఒక ప్రత్యేకమైన గాయం అయిందంటే ఆ గాయం యొక్క పరిధిని బట్టి, పరిస్థితిని బట్టి మనకు అర్థమవుతుంది ఏంటంటే దీని వెనక ఏదో కుట్ర ఉందని అనిపిస్తూ ఉంది. దీన్ని ప్రభుత్వ యంత్రాంగం ఛేదించాలి. ముఖ్యంగా అధికార యంత్రాంగం ఎవరైతే ఉన్నారో కాంతిరాణా సిపి గారు, ఆయన బృందం, ఎన్నికల నిర్వహణ అధికారులు అందరూ కూడా దీనికి బాధ్యత వహించాలి. ఒక ముఖ్యమంత్రి కాన్వాయ్ మీద దాడి జరిగిందంటే దానికి ప్రభుత్వ వైఫల్యంగానే భావించాలి. ఆయన ఆపద్ధర్మ ముఖ్యమంత్రి అని మర్చిపోయి ఈ కుట్ర కోణాన్ని మనం బయటకు తీసుకురావాల్సిన అవసరం ఉంది. ఆయన అపధర్మ ముఖ్యమంత్రి, అపధర్మ ముఖ్యమంత్రి అంటే ఆయన ముఖ్యమంత్రి ఇప్పటికి కూడా. దీనికి బాధ్యత తీసుకోవాల్సిన వ్యక్తులు వాళ్ళ మీద తీసుకోవాల్సిన చర్యలు తీసుకుంటే నిజం బయటకు వస్తుంది. ఇమ్మీడియట్గా విజయవాడ సిపిని, ఎలక్ట్రిసిటీ అధికారుల్ని, పరిపాలన యంత్రాంగం మొత్తాన్ని, అవసరమైతే కలెక్టర్ని అందరినీ సస్పెండ్ చేసి ఓ ప్రత్యేకమైన ఎంక్వైరీ చేస్తే ఇది కుట్ర ఉందా, లేదా అనేది స్పష్టమవుతుంది. డాక్టర్లు కాజ్ ఆఫ్ ఇంజరీ చెప్పాల్సిన బాధ్యత డాక్టర్ల మీద ఉంది. బయటకి ప్రజలు తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఇది కానీ బయటకు వస్తే స్పష్టమవుద్ది జగన్ గారికి తలకి అయిన గాయం ఏ రకమైంది, ఎంత ఉందని. జగన్మోహన్ రెడ్డి గారికి ఆయన పరిపాలనలోని పోలీస్ యంత్రాంగం మీద నమ్మకం లేనట్టుగా ఉంది. ఎందుకంటే ముందు సంబంధిత అధికారుల్ని సస్పెండ్ చేయాలి. సస్పెండ్ చేసి, ఎందుకంటే అదే అధికారులు ఉంటే దాని మీద మసిపూసి మారేడుకాయ చేసినట్టు ఎవరో ఒక అమాయకుడిని తీసుకొచ్చి బలి ఇచ్చినట్టుగా చేస్తారు. ఎందుకంటే తప్పు ప్రజల మీద నెట్టడానికి అలవాటు పడిపోతారు. అందుకనే అధికార యంత్రాంగం ఎవరైతే జగన్మోహన్ రెడ్డి గారి ఎన్నికల ప్రచారాన్ని నిమిత్తం ఆయన చీఫ్ సెక్యూరిటీ ఆఫీసర్ దగ్గర నుంచి, విజయవాడ పోలీస్ కమిషనర్ దగ్గర నుంచి ఎన్నికల విధిలోనూ ఆయన రక్షణలోనూ నిమగ్నమైన వ్యక్తులందరినీ సస్పెండ్ చేస్తే ఫెయిర్గా ఎంక్వైరీ జరుగుతుందని మేము భావిస్తున్నాం. మేము చాలా ఫెయిర్ ఎంక్వైరీ నడవాలని కోరుకుంటున్నాం. లేకపోతే ఖచ్చితంగా ఇందులో ఏదో కుట్ర ఉందని అనుమానించాల్సి వస్తుంది.
అటువంటి నాయకులు మా ప్రియతమ నాయకులైనటువంటి నారా చంద్రబాబు నాయుడు గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ, అట్లానే ఆయనకి ఆయుర ఆరోగ్యాలు ఆ దేవుడు ఇవ్వాలని చెప్పేసి కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
నా పేరు దాసరి రమణ, రాష్ట్ర ఎస్సీసీఎల్ ఉపాధ్యక్షులు. ఈరోజు గుంటూరు జిల్లా తెలుగుదేశం పార్టీ ఆఫీస్ నందు మరి మా జాతీయ అధ్యక్షుడు మాజీ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారి జన్మదిన వేడుకలు ఎంతో ఘనంగా జరిగినాయి. అలాగే మా జిల్లా పార్టీ ఆఫీసులో కాకుండా ఊరు వాడ మొత్తం కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు అనేక మంది మరి ఎంతో ఘనంగా ఈరోజు కీర్తించుకుంటూ మరి జన్మదిన వేడుకలను ఎంతో ఘనంగా చేసుకుంటా ఉన్నారు. ఈ జన్మదిన వేడుకల సందర్భంగా మేము ఒకటే తెలియజేస్తా ఉన్నాము ప్రజలందరికీ కూడా, రానున్న రోజుల్లో మన భవిష్యత్తు బంగారు బాటగా ఉంటుందని మన నారా చంద్రబాబు నాయుడు గారు రేపు రానున్న ఎన్నికల్లో అఖండ మెజార్టీతో గెలిచి నారా చంద్రబాబు నాయుడు అనే నేను అనే శబ్దాన్ని నిరూపించుకునేటటువంటి సమయం ఆసన్నమైందని ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. అంతేమో కాకుండా రానున్న రోజుల్లో రాష్ట్ర ప్రజలందరికీ కూడా ఎంతో మంచి అభివృద్ధి బాటలో పట్టే విధంగా మన చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా, నాలుగోసారి ముఖ్యమంత్రిగా మరి పీఠం అధిరోహించే సమయంగా మేము ఈ సందర్భంగా మేమంతా కూడా హర్షధ్వానాలతోటి ఆనందంతో ఈరోజు ఆయన యొక్క జన్మదినాల వేడుకలు జరుపుకుంటా ఉన్నాము. అదే కాదు, ప్రతి ఒక్కరు మీరు గమనించండి, ఈ 5 సంవత్సరాలు రాష్ట్ర ప్రభుత్వం రాక్షస పాలనతోటి, దళితుల మీద దమనకాండతోటి, బీసీలని దహనాలతోటి రాష్ట్రాన్ని రావణ కాష్టంగా మార్చినటువంటి ఈ యొక్క రాక్షస పాలన ఇంకొక 20 రోజుల్లో పోతుందని ఎంతో ఎంతో ఆనందంతో ఈ యొక్క జన్మదిన వేడుకలు గొప్పగా జరుపుకోవటం జరుగుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.
పశ్చిమ నియోజకవర్గం ఎస్సీసీఎల్ అధ్యక్షులు దర్శన యాకోబు మాట్లాడుతున్నాం. ఈ రోజున మాజీ ముఖ్యమంత్రులు నారా చంద్రబాబు నాయుడు గారి పుట్టినరోజు మా జిల్లా ఆఫీసులో ఎంతో ఘనంగా మరి మేము ఎస్సీ సభ్యులందరం కలిసి ఈ వేడుకలు జరుపుకున్నాము. అలాగే జిల్లా నాయకులు కూడా జరుపుకున్నారు. అలాగే రాష్ట్రం అంతా ఒక పండగ దినముగా మేము ఏర్పాటు చేసుకున్నాము అనుకుంటున్నాము. మరి రానున్న రోజుల్లో ఒక 20 రోజుల తర్వాత నూతన ముఖ్యమంత్రి కాబోతున్న మా చంద్రబాబు నాయుడు గారి గురించి మేము ఎంతో ఆనందపడుతూ సంతోషపడుతున్నాం, నమ్ముతూ ఈ యొక్క మాటలన్నీ వివరిస్తున్నాం.